అన్నా ఇలా మస్తున్నవే, అమ్మాయిలంతా నీకోసం లైన్ కడతారు కావచ్చు. ఉమ్.
అరే మామా హాయ్ రే, హాయ్రా హాయ్రా మామా.
మామా హాయ్.
అరే బా ఏం రెడీ అయ్యర్రా, ఎట్లున్నా అరే చెప్పురా, మంచిగా ఉన్నా.
ఇగో చూసినా మామా, కొత్త బెల్టు నార్పేట కట్టుకొచ్చుకున్నా.
బా ఏముందిరా, సూపర్ మామా.
ఏ అరే వాడేడ్రా తొండగాడు,
వాళ్ళ అయ్య గురించి తెలిసిందే కదా మామా, ఏదో పొలం కాడ పని ఉందని చెప్పి తీసుకోపోయిందంట. మస్తు ట్రై చేసిన రాలే.
అరే మామ, చిన్నప్పటి నుంచి చూసిందే కదరా.
నాకు తెలుసురా, మొన్ననే అనుకున్నా వాడు ఇట్లా చేస్తాడని. సరే పర్లేత్తి,
అవునరా, ఆ బండగాడేడి?
ఇప్పుడే ఫోన్ చేసినా మామ, వస్తున్నా అన్నాడు.
అవునా
అగో అరే మామ, మాటనే వస్తాను రా.
మామా, వస్తుండు మామా, మంచి కర్ర పట్టుకొస్తుందిగా.
అరే మామా హాయ్ రా.